అందరికీ వందనములు. ప్రార్థన అంటే ప్రార్థన దేవునితో మనం మాట్లాడే సమయం. ప్రార్థన దేవుని సహాయమును ఆశించే సమయం. ప్రార్థన దేవుడు చేసిన మేలును బట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలిపే సమయం. ప్రార్థన దేవుని కృపను బట్టి ఆయనను స్తుతించే సమయం. ప్రార్థన ఆయన ఏమై ఉన్నాడో గుర్తెరిగి ఆరాధించే సమయం. ప్రార్థన మన పాపముల నిమిత్తము క్షమాపణ అడిగే సమయం. ప్రార్థన మన అవసరతలను దేవునికి తెలియజేసే సమయం. ప్రార్థన మన హృదయాలను దేవుని సన్నిధిలో కుమ్మరించే సమయం. ప్రార్థన ఇతరుల అక్కరల నిమిత్తము విజ్ఞాపన చేసే సమయం. ప్రార్థన దేవుని చిత్తం కోసం ఎదురుచూచే సమయం. ప్రార్థన దేవునితో సన్నిహిత్యాన్ని పెంపొందించే సమయం. ప్రార్థన సాతాను బాణాలను ఎదుర్కోవడానికి శక్తిని పొందే సమయం. ఆమేన్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching. Praise Lord.